చేనేత కార్మికులు కూడా రకాలున్నారు. ఎందుకంటే సొంత మగ్గం సొంత ఇంట్లో చేసే వాళ్ళని కూడా చేనేత కార్మికులు అంటారు. అదేవిధంగా అద్దె షెడ్డులో ఉంటూ అద్దె మగ్గాల మీద కూడా నేస్తున్నటువంటి రోజువారీ కూలీకి పనిచేసే మగ్గ కార్మికులు కూడా ఉన్నారు. అసలు సిస్సలైనటువంటి షెడ్లో పనిచేస్తున్నటువంటి మగ్గ కార్మికులను కలుద్దాం, వారు పడుతున్న కష్టాలను ఏంటో చూపిద్దాం. ఎందుకంటే సొంత ఇంట్లో సొంత మగ్గం మీద చేసేవారికి అంత నష్టం అనేది కనబడదు. ఎందుకంటే ఆ సొంత ఇల్లు సొంత మగ్గం కాబట్టి పెద్దగా కూలి కానీ వాళ్ళు నేసినటువంటి చీర మీద ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన పని ఉండదు. కానీ షెడ్లో పనిచేస్తూ అద్దె కూలీకి పనిచేస్తున్నటువంటి నేతన్న కష్టాలు ఏంటో చూద్దాం పదండి. చేనేత కార్మికులు వారి పడి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కక చాలా మంది కార్మికులందరూ కూడా మగ్గాలను సైతం మోగబోయే విధంగా వాటిని వదిలేసి వాళ్ళ జీవనం సాగిస్తారనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. సార్, మీ పేరు?
నా పేరు కోటయ్య అండి.
కోటయ్య గారు. ఏం చేస్తుంటారు?
మగ్గమేనండి.
మగ్గమేనా? ఇప్పుడు చేస్తున్నారా?
ఇప్పుడు కూడా మరి బతుకుదెరువు కోసం కొద్దిగా గొప్ప చేయాల్సి వస్తుంది.
కొద్ది గొప్ప చేయాల్సి వస్తుంది.
సంప ఇప్పుడు మా పిల్లలంటే ఈ వృత్తి చేయట్లేదు, వేరే పనులు చేసుకుంటున్నారు. ఇది చేస్తే మరీ దురాఘాతంగా అసలు బతకలేని పరిస్థితిగా ఉంటుందని వేరే పనులకు వెళ్తున్నారు.
ఓకే,
ఉద్యోగాలు కాదు, వేరే పనులకు వెళ్తున్నారు వాళ్ళు.
వేరే పనులకు వెళ్తున్నారు. ఎందుకని అలాగే వెళ్ళడానికి కారణం?
వాళ్ళ మరి వచ్చే ఆదాయం లేదండి ఇప్పుడు ఈ పరిశ్రమలో ఆదాయం లేదు. అవి నేను అతనే చిన్నంగా జీవనోపాధిని జరుపుకుంటూ జరుపుకుంటూ పని చాకరీ చేసుకొని వాళ్ళ మీద ఆధారపడకుండా ఇప్పుడు కూడా చేసుకొని బతుకుతున్నాం అన్నమాట మేము.
ఓకే, మీ కుటుంబానికి మీరే భారం అయిపోతున్న పరిస్థితికి వెళ్ళిపోయారు. ఓకే, అంటే ఇప్పుడు మగ్గం మీద మేమందరం ఆదుకుంటున్నాము అని చెప్పేసి ప్రభుత్వాలు, అధికారులు
ప్రభుత్వాలు చెప్పేదానికి జరిగేదానికి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు నేను కూడా చెబుతానండి, మాటలు చెప్పేదానికి జరిగేదానికి చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది.
నేను పది రూపాయలు ఇచ్చి ఆయన్ని ఆదుకున్నాను అంటావు, నువ్వు పది రూపాయలు ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. అవి మామూలు మాటల వరకేనండి, అవి అవన్నీ శూన్యమేనండి.
ఓకే, అన్ని శూన్యమే. ఓకేనండి, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు చేస్తున్నారు? ఇటు ఇటు రండి.
నేనా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పదిహేను సంవత్సరాల నుంచి.
అంటే నాకు పదిహేను సంవత్సరాలు వచ్చిన స్కూల్కి వెళ్తా వెళ్తానే మగ్గంలోకి దిగా ఆ రోజుల్లో
కూర్చో కూర్చో కూర్చో. ఎప్పుడు, ఏ రోజుల్లో? పంతొమ్మిది వందల
పంతొమ్మిది వందల యాభై చిల్లరలో
పంతొమ్మిది వందల యాభై చిల్లరలో మీరు మగ్గం వర్కులకు వచ్చారు అప్పటికే.
మగ్గంలో.
అప్పుడు మీ వయసు ఎంత?
అప్పుడు పదిహేను ఆ ప్రాంతం ఉంటాయండి. స్కూల్కి వెళ్తా వెళ్తా
పదిహేను సంవత్సరాలు. స్కూల్కి వెళ్తా టైంలో మీకు ఎందుకు ఆసక్తి కలిగింది ఇందులోకి రావాలని?
ఎందుకు రావాలంటే మరి వాళ్ళేం పెద్దోళ్ళు ఏమో స్కూల్కి పంపించమంటున్నారు, ఆదాయం లేదు కదా మనకి, మేము పంపించలేము చదివించలేము అంటున్నారు. ఆ గవర్నమెంట్ స్కూల్కి ఆ గోనిపట్ట సంచులు వేసుకొని పోయి అతనే కాస్త కూస్త చదువుకొని వచ్చాము మేము. తర్వాత మా మా ప్రాంతం ఈ ప్రాంతం కాదండి, గుంటూరు జిల్లాలోనే ఆ చివరి మాచర్ల ఏరియాలో ఇరవై నెంబర్ నేస్తే ఆ రోజుల్లో రెండు వందల రెండు రూపాయలు ముప్పావులు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
అసలు ఒక్కో పూట అల్లాడిపోయేవాళ్ళం అన్నమాట. నూకలన్నం తినేవాళ్ళం, వరిగన్నం జొన్నన్నం ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది అవి, ఏ అవి తినేవాళ్ళం.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
తర్వాత అరవై ఆరు అరవై ఏడులోనూ ఈ మా నాన్నగారు ఇక్కడికి తీసుకొచ్చి వదిలిపెట్టాడు.
ఉమ్. ఉమ్.
మేము అతనే బతుకు తెరువు సాగించుకుంటా
ఉమ్.
కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఏదన్నా సంపాదించుకుంది కూడా వదిలించుకున్నామండి.
ఉమ్.
ఇప్పుడే ఆధారం ఏం లేదు మాకు.
ఉమ్. ఇప్పుడు అది వదిలేసారా మీరు మగ్గం వర్క్ని? లేకపోతే ఉందా మగ్గం చేస్తున్నారు ఇంకా?
ఉందండి, ఇప్పుడు కూడా ఉంది.
మరి ఎందుకు ఇప్పుడు లాభం లేనప్పుడు అది వదిలేసేసి?
లాభం లేదంటే ఇంక రెండో పని చేయలేం కదా, అది వేరే పని రాదుగా, అందుకని దాన్నే పట్టుకొని ఇంకా మరీ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు వదిలిపెట్టేయటం, ఇంకా అంతకంటే ఏం లేదు.
రెండో పని రాదు. ఉమ్. ఉమ్. ఇంకా అందువల్ల ఇక దాన్నే సాగ్ ఉమ్. వదిలిపెట్టాడు.
పిల్లల దగ్గరికి వెళ్ళి అయ్యా మీరే ఆధారం రా పెట్టండి కాస్త కొత్త అని అడగటమే కానీ ఏం లేదండి.
అడుగు. ఉమ్. ఏమీ లేదు. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ముగ్గురు మగపిల్లలను, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కాలం చేశాడులేండి.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయి.
ఉమ్. ఉమ్. మరి వాళ్ళు ఏమి, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఒక అబ్బాయి ఏమో అత్తగారింటికి వెళ్ళిపోయాడు, ఒక అబ్బాయి ఏమో విజయవాడలో ఉన్నాడు.
ఉమ్. ఉమ్, వృత్తిపరంగా ఎక్కడ అంటే ఏం చేస్తున్నారని?
ఇది మామూలుగా అబ్బాయి లేరండి, లేరు,
ఈ వృత్తిలో లేరా ఎవరు? ఈ వృత్తిలో లేరా మళ్ళీ తిరిగి? లేరు. ఎందుకంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకా మళ్ళీ తిరిగి ఆ వృత్తిలోకి రాలేదా?
లేరు, రాలే, రాలేదు.
ఓకే.
రాలేదంటే మేము కూడా అసలు నేర్పదలుచుకోలే ఈ వృత్తి.
ఉమ్.
ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఒక మగ్గం నేస్తే మా ఆవిడోళ్ళు కనీసం ఒక పిల్లగాడు కానీ పిల్ల కానీ మాకు చేతి కింద ఆధారం ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ వచ్చే రెండు రూపాయలే వచ్చేది,
ఉమ్. మొత్తం కుటుంబం అంతా కష్టపడితే కానీ ఉమ్.
ఆ రెండు రూపాయలు రావు, లేకపోతే రావు అవి.
ఉమ్.
ఆహా,
ఉమ్. అలాంటప్పుడు ఇబ్బంది కదా కుటుంబం అంతా.
చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి చేనేత పరిశ్రమ గురించి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. సో ఎంత మీ వయసు ఎంత అన్నారు ఇప్పుడు?
డెబ్బై ఆరు ఏమో ఉన్నాయండి.
డెబ్బై ఆరు. సో చూశారు కదా, ఇది చేనేత కార్మికుని పరిస్థితి. పదిహేను సంవత్సరాల వయసులో కోటయ్య తెలిసి తెలియక మగ్గాన్ని పట్టుకున్నాడు. కానీ అదే నా పాలిట ఇప్పుడు ఎలా అయిందని చెప్తున్నారు. ఎందుకంటే మగ్గాన్ని చేపట్టినప్పుడు అప్పట్లో బాగానే ఉండేది, కానీ ఇప్పుడు దయనీయంగా నా పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. ఎందుకంటే మగ్గం ఒక చీర నెయ్యాలంటే దాదాపుగా నా ఒక్కడితో కాదు, నా కుటుంబం, నాతో పాటు పిల్లలు కూడా సహకరిస్తా కానీ ఒక చీర బయటకు రాదు.
అంతేనండి.
ఆ చీర బయటకు వస్తే మిగిలేది ఎంత అంటే ఎంత మిగిలేది నీకు?
ఆ రోజుల్లో మామూలుగా రెండు చీరలు నేస్తే రెండు రూపాయలు ముప్పావులా ఇచ్చారండి ఆ రోజుల్లో.
ఉమ్. రెండు రూపాయలు ముప్పావల.
రెండు రూపాయలు ముప్పావులా ఇచ్చారు.
ఉమ్.
అంటే క్రమేణా క్రమేణా మంగళగిరి వచ్చిన తర్వాత కొంచెం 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 పెట్టుకుంటూ పెరుగు వచ్చింది.
ఉమ్. పెరిగి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఉమ్.
ఇప్పుడు ఒక ఈ కొత్త రకాలు వచ్చినాయి కదండి, కొద్దిగా ఒక రకంగా నిలబడగలుగుతున్నారు.
ఉమ్, ఉమ్. ఒక రకంగా సా- సాగుతుంది బండి అయితే, మరీ లాభాలు ఆశించలేకపోతే కానీ బతుకు తెరువు అయితే నడపగలుగుతున్నారు.
అది లేదు, బతుకు తెరువు అయితే నడపగలుగుతున్నారు.
కానీ అప్పటి మగ్గం వర్కర్లు అయితే పరిస్థితి లేకుండా పోయింది. అప్పటి అప్పటి ఇప్పుడు ఎప్పుడైతే ఓల్డ్ నుంచి మొదలు చేసుకుంటూ అదే వృత్తిలో కొనసాగుతున్నారో వారి పరిస్థితి మాత్రం ఇలా ఇలాగే ఉండిపోయింది.
డెబ్బై వచ్చేదాకా కూడా ఇంతే పరిస్థితి, మామూలుగా దారుణంగానే ఉందండి.
ఇదే పరిస్థితి ఉంది. ఉమ్.
సో అయితే ఇది పరిస్థితి అనమాట. చేనేత కార్మికులను ఆదుకుంటున్నాము, ప్రతి చోట వారికి అండగా నిలబడుతుందని చెప్పేసి రాజకీయ నాయకులు, సినీ తారలు అందరూ కూడా చేనేత వస్త్రాలు వేసుకొని ఫోటోలకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ నిజానికి నిజానికి చేనేత కార్మికుడి కష్టమైతే మోగబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మగ్గం వర్క్ చేసే ప్రతి కార్మికుడికే తెలుస్తుంది ఆ కష్టం ఏంటనేది. రాజకీయ నాయకులు చెప్పేది పేపర్ల వరకు, మీడియా వరకు పరిమితం అవుతుంది తప్ప చేనేత కార్మికుల వరకు వచ్చేది ఏమీ లేదు, ఒరిగేది లేదని చెప్పేసి చెప్పడానికి కోటయ్యే నిలువెత్తు సాక్ష్యం. చేనేత కార్మికుల్లో ఎక్కువ శాతం మహిళలే ఉంటారు. ఎందుకంటే మహిళలు ఇందులో ఎక్కువ శాతం ప్రాధాన్యతగా నిలబడి ఉంటారు కాబట్టి అసలు మహిళలను అడిగి తెలుసుకుందాం నిజంగా చేనేత కార్మిక వ్యవస్థ ఏ విధంగా ఉందనేది. అమ్మ నమస్తే, నీ పేరు?
నమస్తే, బేవరమ్మ.
బేవరమ్మ. ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నారు ఈ ఫీల్డ్లో మీరు?
నలభై ఏళ్ళ నుంచి నేస్తున్నా.
నలభై ఏళ్ళ నుంచి ఇది చేస్తున్నారా? ఎక్కడ మీది ప్రాపర్ అసలు?
సొంతూరు ఐలారం.
మైలవరం. ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చాం
ఏది మంగళగిరిలో కొంచెం బాగుంటుంది అన్నారని ఇక్కడికి వచ్చారు.
అని వచ్చాం.
అయితే మీరు ఎప్పుడు వచ్చారు, ఏ వయసులో వచ్చారు ఈ ఫీల్డ్లోకి అసలు?
ఈ ఫీల్డ్లోక నాకు నలుగురు పిల్లలు. ఇక నాలుగు బతికియ్యాలంటే ఆడవాళ్ళు కూడా చెయ్యాల్సిందే చెయ్యాల్సిందే.
ఆడవాళ్ళు కూడా చేయాల్సింది ఇంట్లో వాళ్ళు, తప్పేం లేదమ్మా, ఇప్పుడు అందరు కూడా చేస్తున్న పని అది.
అప్పటి నుంచి నేను పిల్లల చిన్న పిల్లల కాడి నుంచి చేస్తానే ఉండ.
చేతనే ఉన్నారు. అంటే ఏ వయసులో సుమారు, అంటే మీరు మగ్గం పట్టుకుంది ఏ వయసులో? ఇరవై ఏళ్ళ మీరు ఇరవై ఏళ్ళ వయసులో మగ్గం పట్టుకున్నారు అంటే దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మగ్గం వృత్తిలోనే ఉన్నారు.
ఇరవై ఏళ్ళు వయసు అప్పుడు మగ్గంలో
అంటే ఏంటి ఇందులో ఆటుపోట్లు అంటారు? అంటే అంత చేనేత కార్మికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు అని అలాగా కారణం?
చాలదండి మనకి. మనం పొద్దుగూకులు అందరూ చేయాల్సిందే, పిల్లలతో సహా చేయాల్సిందే.
పిల్లలతో సహా ఇంట్లో అందరూ చేయాలి,
ఇక అది మా పొద్దుగూకులు నేసిన మా ఒక రోజు నెయ్యిపోతే ఇక్కడ మాకు గడవదు.
గడవదు. ఒక చీర నేయడానికి ఎంత సమయం పడుతుంది?
ఒక్కరోజు రెండు రోజులు పట్టిద్ది.
రెండు రోజులు పడుతుంది. అందులో లాభం ఎంత ఉంటుంది మామూలుగా?
మనకు లాభమే, మా కూలి లెక్క, కూలి కూలి గుట్టిపాటే మూడు వందలు పట్టిద్ది రోజు.
కూలేనా? కూలి గిట్టుబాటు రోజు మూడు వందలు. కానీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కష్టపడాలి, కష్టపడితే కానీ చేయాల్సిందే.
పిల్లలు కూడా చెయ్యాల్సిందే.
సో అయితే ఇంకా ఇంకా రాను రాను పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక మాతోనే ఇంకా కుర్ర పిల్లలు ఇక నేర్చుకోలేరు, ఇక లేదు
లేదు, ఒక వచ్చే తరం అనేది చూసేది లేదు.
కొత్తగా నేర్చుకున్న వాళ్ళు లేరండి.
లేరు, కొత్తగా నేర్చుకోలేరు, ఇక చేయలేరు పిల్లలు.
ఇక మాతో అంతమైపోవటమే పరిశ్రమ.
మీ పేరండి?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేనేత వృత్తిలో ఉన్నారు?
నేను నలభై ఐదు సంవత్సరాలు చేస్తాను చేస్తాను.
నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏముందంటారు?
ఇంకోటి అంటే ఒకరి వల్ల కాదండి పని, ఇంటి బాగా చేయాలి. ఇంటి బాగా చేయకపోతే కుదరదు, ఒకరితో అవ్వదు.
కుదరదు.
శాఖలు ఎక్కువ, ఆదాయం తక్కువ.
చాకరీ ఎక్కువ, ఆదాయం తక్కువ.
ఎక్కువ
మరి ప్రభుత్వాలన్నీ కూడా మేము ఆదుకుంటున్నాము, చేనేత కార్మికుల కోసం అండగా నిలబడుతున్నాము అని చెప్పేసి అంటున్నారు. మరి అవన్నీ
అవన్నీ కొత్తదేనండి మాటలు అంటమే కానీ మా దాకా ఏం రావట్లా, పథకాలు గితకాలు ఏమీ రావట్లా మాకు. పేరుకైతే మాది చేనేత, ఈ చేనేత పరిశ్రమ అక్కడ గవర్నమెంట్లో బాగా పేరు ఉంది, ఇక్కడ మాకైతే ఏం లేదు.
అవును.
శాఖ చేసుకున్న వాళ్ళకి ఏం లేదు.
ఆఖరికి చేతులు తడిసినట్టు
అది చెప్పుకోవడానికి గొప్పగా ఉంటుంది.
దోశ నిండా కేంద్ర ప్రభుత్వం మాకు నిధులు సమకూరిస్తే అవి మాకు చేతులు తడిసిని మాత్రం వస్తున్నాయి కానీ నీళ్లు చొక్క మాత్రం రావట్లేదు.
అంటే ఏదో కథ ఉందిలేండి, ఒక ఐస్ గడ్డను తీసుకొచ్చి రాజుగారంట
చివరికి వచ్చేసరికి చిన్న మొక్క
చిన్న మొక్క అయిపోద్ది అన్నట్టు. అంటే కేంద్రం నుంచి అయితే పెద్ద ఐస్ గడ్డ తీసుకొస్తున్నారు చూపించడానికి.
మాకు వచ్చేసరికి
చిన్న చిన్న తడిసిన చేతులు తడిసిన చేతులు చూపిస్తున్నారు, ఏమీ లేదు.
ఏ పథకాలు రావట్లేదండి మాకు, ఏ పథకాలు రావట్లేదు,
ఏ పథకాలు రావట్లేదు. ఎవరు అంటే మీకు ఇక్కడ లోకల్ కూడా నాయకులు కూడా మీకు ఎవరికి ఇప్పుడు వరకు సంప్రదించడం కానీ అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటున్నారని
పోరాటాలు చేసేవాళ్ళు అండి. ఇప్పుడు వాళ్ళు తగ్గిపోయింది, ధర్నాలు చేసేవాళ్ళు, సమ్మెలు చేసేవాళ్ళు, పెద్దోళ్ళు అయిపోయారు, పెద్దోళ్ళు అయిపోయారు,
అందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు కూడా వృద్ధులు అయిపోయారు. కార్మికుల్లో ఎంత పోరాడినా ఏమి రాదనే అసంతృప్తి శాశ్వతంగా గుండెల్లో మిగిలిపోయింది. దానివల్ల ఏమిటంటే మళ్ళీ వెళ్ళి పోరాటం చేద్దామనే ఉత్సాహం నశించిపోయింది. ప్రగడ కోటయ్య గారు ఉన్నారు. ఆయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా మా చేనేత కార్మికులకి నూలు మీద కానీ అట్లాగే రంగుల మీద కానీ అనేక రకమైన పన్నులు లేకుండా చేసిన మా గొప్ప మహానుభావుడు ప్రగడ కోటయ్య గారు. మాకు ప్రజానాయకులు ఎనిమిది మంది ఉన్నారు కార్మిక నాయకులు. వారు గత నలభై సంవత్సరాల నుంచి, నేను ఏడో సంవత్సరం కాడి నుంచి వాళ్ళ వెనకాల వెళ్ళా. నాకు ఇప్పుడు యాభై ఏడు, అంటే నలభై సంవత్సరాల నుంచి నేస్తున్నాను. వాళ్ళ పోరాటాల వెనకాల మేము అండగా నిలిచి వాళ్ళు పోరాడి పోరాడి మాకు ప్రతి రెండు సంవత్సరాలకి మేము చేసే పనిలో ఒక పది శాతం మాకు పెంచి మాకు ఇప్పించిన ఘనత మా కార్మిక నాయకులకు ఉంది. వారు కూడా వృద్ధులైపోయారు. ఈ పరిశ్రమ నమ్ముకుని ఏ కుర్రవాడు బయటికి రాడు. అసలు తల్లిదండ్రులు మేమే పంపలేదు. అలాగే ఏ కుర్రవాడు బయటికి రాడు. కార్మికు నాయకుడుగా ఉండటానికి అసలు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అందువల్ల ఏంటంటే ఉద్యమాలు ఒక పది సంవత్సరాల నుంచి చాలా వరకు ఆపేసాము. ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే ఉద్యమం చేసినా ఏం లేదు, కాళ్ళ నొప్పులనే ఆపేసాం.
సో అయితే ఇది పరిస్థితి. చేనేత కార్మికులు నోరు ఎందుకు మెదపట్లేదంటే అందరికీ సరైన పథకాలు అందుతున్నాయి కాబట్టి వాళ్ళు ఎవరు మాట్లాడలేదు అనుకుంటారు. అది ఉత్త భ్రమ అండి. ఎందుకంటే చేనేత కార్మికులు అనేవాళ్ళు సుమారు ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా వయసు పైబడిన వాళ్ళే, అంటే దాదాపుగా యాభై సంవత్సరాలు పైబడినటువంటి సీనియర్ కార్మికులు అని చెప్పొచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ మైండ్ సెట్ ఎలా మారిపోయిందంటే ఇంకా మేము పోరాడి ఉపయోగం లేదు, ఎందుకంటే మేము ఎంత పోరాడినా సరే తిరిగి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి రావాలి, మళ్ళీ అదే పస్తు ఉండాలి, అలాగే ఉండాలి, అంతే తప్ప ఎలాంటి ప్రయోజనం లేదని చెప్పేసి వారందరూ కూడా ప్రస్తుతం ఏదైతే నడుస్తుందో అలాగే బ్రతుకుబడి నడిపిస్తున్నారు తప్ప ఎవరు కూడా రోడ్లెక్కి కానీ ఒక నాయకుడు ఇంటికి వెళ్ళి కానీ అడగడం చేయట్లేదు. ఇప్పుడున్నటువంటి యంగ్ జనరేషన్ కానీ ఇప్పుడున్నటువంటి కొత్త తరం ఎవరు కూడా ఈ ఈ వృత్తిలోకి రావాలని అనుకోవట్లేదు. ఎవరో దాకెందుకు, ఇప్పుడున్నటువంటి కార్మికులే వాళ్ళ పిల్లల్ని దీంట్లో తీసుకురావట్లేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు మేము చవి చూస్తున్నాం కాబట్టి మా పిల్లల్ని కూడా ఎవరిని కూడా ఇందులోకి రానివ్వట్లేదని చెప్తున్నారు. అందువల్ల యంగ్ యువత దీంట్లో లేకపోవడం వల్ల దీని గురించి అడగడం కానీ దీని గురించి ప్రశ్నించడం కానీ చేయలేకపోతున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికుల ఆవేదన. ఇలాంటి కథలు ఒకటి కాదు, ఎన్నో పొంకలు పొంకాలుగా ఉన్నాయి. ఇలా కథల గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇంకా కథలుగానే మిగిలిపోతాయి తప్ప వీటిని నిరూపించేటటువంటి అధికారులు కానీ ఆ వ్యవస్థ కానీ ఇంకా మెరుగుపడలేదు. ప్రస్తుతం ఇది చేనేత కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క సినిమా హీరోయిన్ హీరోలు కూడా చేనేత వస్త్రాలు వేసుకోవడం కాదు, నిజమైన చేనేత కార్మికులను దత్తత తీసుకోండి, లేదంటే కనుక కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయండి, వారిని ఆదుకుని వారికి మంచి భవిష్యత్తుని తయారు చేస్తారని చెప్పేసి సుమన్ టీవీ తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఇది చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా నిజమైన చేనేత కార్మికుడిని మీ కళ్ళ కట్టినట్టుగా చూపిస్తుంది sumantv. Mangalagiri నుంచి విజయ్ రిపోర్టింగ్, ఓంకార్.